మహాకవి శ్రీశ్రీ కవిత మిథ్యావాది. మాయంటావా అంతా మిథ్యంటావా నా ముద్దుల వేదాంతి ఏమంటావు? మాయంటావు లోకం మిథ్యంటావు. కనబడినది కనబడదని, వినబడినది వినబడదని, జగతి మరుపు స్వప్నం నిశ్శబ్దం ఇది మాయ మాయ మాయంటావు, అంతా మిథ్యంటావు. జమీందారు రోల్స్ కారు మాయంటావు, బాబు ఏమంటావు? మహారాజు మనీ పర్సు మాయంటావు, స్వామి ఏమంటావు? మరఫిరంగి విషవాయువు మాయంటావు, ఏం ఏమంటావు? పాలికాపు నుదుటి చెమట, కూలివాని గుండె చెరువు, బిచ్చగాని కడుపు కరువు మాయంటావు. తుఫానులు భూకంపం తిరుగుబాట్లు సంగ్రామం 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 మాయంటావు, ఏయ్ ఏమంటావు? జగతి మరపు స్వప్నం నిశ్శబ్దం ఇది మాయ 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 మాయంటావు, అంతా మిథ్యంటావు.